Welcome to JNI Today. నాగిశెట్టి మురళీకృష్ణ మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 21 కేజీల భారీ కేక్ కటింగ్ నెల్లూరు నగరంలోని బీబీ నగర్లో నివాసముంటున్న నాగిశెట్టి మురళి నివాసం వద్ద జనసేన విజయోత్సవ సభ నిర్వహించారు. ముందుగా 2024 అసెంబ్లీ పార్లమెంట్లో జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థులు అన్ని స్థానాల్లో దుమ్మి మోగించి విజయ తీరాలకు చేరిన జనసేనాని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా 21 కేజీల భారీ కేకును ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనసేన పార్టీ జాతీయ అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ చేతుల మీదుగా భారీగా కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా పలువురు జనసేన పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జై జనసేన.
మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి JNI Today. Subscribe చేయండి, లైక్ చేయండి.